ఎన్నికలు అంటేనే కాంగ్రెస్ ప్రభుత్వం కు భయం పుడుతుందని రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ జీరోకు పడిపోయిందని బీజేపీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కర్రీ సంజీవరెడ్డి రెడ్డి ఆరోపించారు గోదావరి కన్ని ప్రెస్ క్లబ్ లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీజేపీ రామగుండం ఇన్ఛార్జీ కందుల సంధ్యారాణితో కలిసి కర్రి సంజీవ రెడ్డి మాట్లాడారు పంచాయతీ ఎంపీటీసీ జెడ్పీటీసీ కార్పొరేషన్ బాలకవర్గం పదవీ కాలం ముగిసి దాదాపు సంవత్సరం పైనే అయిందని పాలక వర్గం లేక అభివృద్ధి కుంటు పడిందని తెలిపారు ఓటమి భయంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలు భయపడిపోతుందని ఎద్వా చేశారు ఎన్నికల నిర్వహణపై కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇటీవల హైకోర్టు కూడా ముటికాయలు వేసిందని సెప్టెంబర్ లోగా ఎన్నికలు నిర్వహించాలని ఆర్డర్స్ జారీ చేసిందని పంచాయతీ ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికల్లో సైతం సత్తా చాటుతామన్నారు కాంగ్రెస్ పాలనలో అన్ని వ్యవస్థలు ఎమ్మెల్యేల కింద పనిచేస్తున్నాయని ఆరోపించారు రామగుండం గుండాయిజం గుండా ఇక్కడ కూల్చివేతలు తప్ప అభివృద్ధి లేదన్నారు కూల్చివేతలు వ్యాపారాలను కోల్పోయిన పాల్పడిన వారికి ప్రత్యామ్నాయం కల్పించాలని డిమాండ్ చేస్తారా కార్యక్రమం సమావేశంలో నాయకులు మెరుగు హనుమంత్ గౌడ్ కోమల్ల మహేష్ భగవాన్ రెడ్డి అమరగాని ప్రదీప్ మూకేరి రాజు గుండబోయన భూమయ్య మచ్చ విశ్వాస్ అపర్ణ శశికుమార్ మిఠపల్లి సతీష్ సిరివేరి అంచి నరసయ్య అంది రాజకుమార్ కొండపర్తి సంజీవ్ పాల్గొన్నారు ఎలా దక్కిన విషయాన్ని ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు ఇవాళ బీజేపీ లేకపోతే రాబోయే రోజుల్లో ఇబ్బంది అని చెప్పేసి ప్రజలందరూ యువకులు మేధావులు ఎడ్యుకేట్ ఉన్న వాళ్ళు మొత్తం అంతా భారతీయ జనతా పార్టీ వైపు ముగిసిపుతూ ఉన్నారు ఇవాళ ఎక్కడ ఎలక్షన్లు పెట్టినా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా మూడు మున్సిపల్ కానివ్వండి కార్పొరేషన్ గవర్గాని కానివ్వండి ఖచ్చితంగా కైవేస చేసుకుంటాం మేము దీన్ని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఏమని ఇక్కడ మెగావాట్ల యుద్ధం పెడతా ఉన్నారు ఇక్కడ సోలార్ మేము సోలార్ పెట్టడానికి మీకు ఇబ్బంది లేదు మేము ఒకటే అడుగుతున్నాం సోలార్ ప్లాంట్ మీరు పెట్టండి ఇరవై ఒక్క ఎకరాలు పెట్టడానికి ప్లాన్ చేస్తూ ఉన్నారు దీన్ని ఏదైతే మీరు ప్రజలకి నడుగుడు పెట్టే బదులు ఇక్కడ ఈటువారిక వారికి వారికి బాగా బర్నింగ్ ఇష్యూ ఉన్నది ఇక్కడ మీరు పెట్టండి ఓబర్ కాస్ట్ ఎక్కడైతే ఓబర్ కాస్ట్ ఉందో అక్కడ మీ పవర్ ప్లాంట్ ఏర్పాటు చేయండి భారత జనతా పార్టీ మీద స్వాగతిస్తాం దానికి దాని ఇబ్బంది ఏం లేదు ఇంకోటి అంతకుముందు స్వచన వాటికి ఇక్కడ ఉన్నది గతంలో ఇప్పటికీ ఉన్నది గతంలో చనిపోయిన వారికి స్వచన వాటిక వారు వసతి కల్పించారు ఏదో కర్ర ఇవ్వడం కానీ చిన్న చిన్న కార్యక్రమాలు మున్సిపల్ కార్యక్రమంతో నడిపించారు మరి ఈసారి వాళ్ళు ఎందుకు మున్సిపల్ యూనిషి ఉన్నా లేకున్నా మరి అధికారులు ఇప్పుడు ఉన్న వాళ్ళైనా యథావిధి గతంలో జరిగిందో ఆరంగా జరగాలని మేము అడుగుతున్నాం భారతీయ భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది ఎందుకంటే చాలామంది ప్రజలు ఇబ్బంది ఉన్నారు గరీబీ వాళ్ళు ఉంటారు చాలా దూరంకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉంటారు వాళ్ళు కర్ర లేక వాళ్ళ వసతులు లేక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు దాన్ని వీళ్ళు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ నుంచి చూసే వాళ్ళైతే మున్సిపాలిటీ ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆఫీసర్ ఖచ్చితంగా వాళ్ళకు గతంలో ఎప్పుడు జరిగిందో ప్రజలకు ఆ రకంగా సుఖాయం కల్పించవలసిందిగా భారతీయ భారతీయ జనతా పార్టీ డిమాండ్ ఇస్తుంది ఇంకోటి ఇక్కడ కూల కూలగొడతా ఉన్నారు ఇక్కడ చిన్న చిన్న చిరు వ్యాపారులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు వాళ్ళకి అసలు ప్రత్యాన్నం చూపెట్టాలి వాళ్ళకి మేము కూలగొట్టిన దానికి మీ డెవలప్మెంట్కి మీ అడ్డు భారతీయ జన పార్టీ అడ్డు కాదు వాళ్ళ ప్రత్యాం చూపెట్టాల్సిన అవసరం ఉంటుంది వాళ్ళు లక్షలాది రూపాయలు తీసుకొచ్చి ఏదో రోడ్డుకో దానికో దీనికో కట్టుకున్నారు వాళ్ళు రోడ్డు డెవలప్మెంట్ చేస్తారు డెవలప్మెంట్ చేస్తే గవర్నర్ బాగానే ఉంటుంది మేము అంటున్నాం కానీ వాళ్ళకు ప్రత్యాన్యం ఒకడ చిరు వ్యాపార ప్రత్యామ్నాయ చూపెట్టాల్సిందిగా మీ భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది మేము ప్రభుత్వం డిమాండ్ ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం రేమన్నా మాకు ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఈ ప్రాంతం కర్నూలు జిల్లాకి వెళ్ళి కొత్తగా అధ్యక్షుడు వెనకెళ్ళి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కానివ్వండి గ్రాడ్యుయేట్ ఎలక్షన్ కానివ్వండి భారతీయ జనతా పార్టీకి వెళ్ళి ఇక్కడ పెద్దపల్లికి బ్రహ్మనమైన మెజార్టీ ఇచ్చిన గంతా ఈ శంకిరేడి కార్మికుల కార్మికులు అందరూ ఇచ్చి మాకు అలా ఎడ్యుకేషన్గా ఉండి అన్ని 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 కులాలు అన్ని ఎడ్యుకేటెడ్ వాళ్ళు మాకు సహకరించి వాళ్ళందరూ అందరూ ఓట్లేసారు ఇప్పుడుతో ఏమంటారు అంటే రేపు రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఇక్కడ బలంగా ఉన్నదా లేదని పడితే బలంగా అని మేము చెప్తా ఉన్నాం మాకు అన్ని క్షేత్రస్థాయిలో అన్ని క్షేత్రస్థాయిలో మా వ్యవస్థ అంతా ఎక్కడ నడవాలో ప్రతి ఎక్కడ డివిజన్ లేదా డివిజన్ వర్క్ నడుస్తుంది మొన్న మేము అన్ని మండల అధ్యక్షులు ప్రకటించడం జరిగింది గోవర్గం సంబంధించిన అన్ని మండల ఏడు మండలాలు ప్రకటించడం జరిగింది ఫుల్ కమిటీ చేసినాం దేనికి ఇబ్బంది లేదు కార్యకర్తలకు భారతీయ జనతా పార్టీ అందండిగా ఉంటది సమావేశంలో పాల్గొంటున్నటువంటి గౌరవ మా భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కర్ర సంజీవ రెడ్డి గారు గౌరవ మండల అధ్యక్షులు రాష్ట్ర నాయకులు హనుమంతన్న మరియు రాష్ట్ర జిల్లా మండల స్థాయి నాయకులు మా కార్యకర్తలు ముఖ్యంగా పాత్రికేయ మిత్రులు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ హృదయపూర్వకంగా నమస్కారం దాదాపుగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణలో ఏర్పడ్డ తర్వాత అభివృద్ధికి ఆమడు దూరంలో ఈ రాష్ట్రం రామగుండం నియోజకవర్గం ఉన్నదనడానికి అనేకమైనటువంటి ఉదాహరణలు ఉన్నాయి ఇవాళ ఎప్పుడైనా కూడా పంచాయతీ ఎన్నికలు కావచ్చు లోకల్ బాడీస్కి సంబంధించినటువంటి ఎంపీటీసీ జెడ్పీటీసీ కార్పొరేషన్కి సంబంధించిన ఎన్నికలు ఒక ఆరు నెలల సమయం ఉన్నదన్నప్పుడే దానికి సంబంధించినటువంటి ఒక ప్రణాళిక ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకుంటాయి కానీ ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో దాదాపుగా కార్పొరేషన్ ఎన్నికల సమయం అయిపోయి వారి పదవీ కాలం ముగిసిపోయి ఆరు నెలల సమయం అవుతూ ఉన్నది సర్పంచ్ల పదవీ కాలం అయిపోయి గ్రామాలలో పదహారు నెలలు గడుస్తూ ఉన్నది ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల సమయం అయిపోయి కూడా దాదాపు ఏడాది కాలం గడుస్తూ ఉన్నది అంటే ఈ ప్రభుత్వం పార్టీ ఓటమి భయంతో ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికల్ని నిర్వహించడం లేదు ఇవాళ గ్రామాలలో కార్పొరేషన్లో ప్రజాప్రతినిధులు లేకుండా మొత్తం అభివృద్ధి కూడా కుంటుపడ్డది ఇవాళ కాబట్టి మేము ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులంతా కూడా ఎవరికి వాళ్ళు ఒకరు ఫిబ్రవరిలో ఒకరు మార్చిలో ఒకరు జూన్లో ఒకరు ఆగస్టులో అన్నిట్లా ఎవరికి వాళ్ళు స్టేట్మెంట్ ప్రతిగా ప్రకటనలు ఇవ్వడం ఆ తర్వాత మళ్ళా ఆ మాటల్ని వెనుకకు తీసుకుంటున్నామని చెప్పి మళ్ళీ తెల్లారి మళ్ళీ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం అంటే ఒకరికి ఒకరికి కమ్యూనికేషన్ లేదు ఏం ఏం నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారన్నది ఒకరికొకరికి అవగాహన లేకుండా ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని మేము భారతీయ జనతా పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాము ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అభ్యర్థులు సిద్ధంగా ఉన్నారు తప్పకుండా కార్పొరేషన్లో అటు రెండు మండలాలల్లో పూర్తిగా మెజార్టీని భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుందని చెప్పి సందర్భంగా భావిస్తూ